ఈ generation Tollywood most handsome hero అంటే సినీ అభిమానులకు ముందుగా గుర్తొచ్చే పేరు సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రిన్స్ మహేష్కు టాలీవుడ్లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మహేష్ బాబు అందం చూస్తుంటే ఒక్కో ఏడాదికి వెనక్కి వెళ్తున్నారేమో అనిపిస్తుంది. క్యూట్ లుక్స్తో స్లిమ్ అండ్ ఫిట్గా ఉండే మహేష్ బాబు నలభై తొమ్మిదో ఏట అడుగుపెట్టారు. ఏ అంటే యాభై ఏళ్లకు చేరుకున్నప్పటికీ ఆయనలోని అందం ఏమాత్రం తగ్గడం లేదు. హాలీవుడ్ కటౌట్తో బాలీవుడ్ హీరోలా కనిపించే మహేష్ ఇంత అందంగా ఎలా ఉంటాడు, ఏం తింటాడు రా బాబు అని అతడి ప్రతి సినిమాకు ముందు ఫ్యాన్స్ ఒక్కసారైనా డిస్కస్ చేస్తూ ఉంటారు. ఇంతకీ అసలు Mahesh Babu health and fitness secret ఏంటి చూద్దామా? మహేష్ అందాన్ని చూస్తూ ఉంటే అబ్బాయిలకే కాదు అమ్మాయిలకి కూడా అసూయ పుడుతుంది. ప్రతి సినిమాకి తన కొత్త లుక్స్పై ప్రేక్షకులను పిచ్చెక్కిస్తూ ఉంటాడు మహేష్. ఆయన డైట్ నెట్లో ఎప్పటికీ హాట్ టాపిక్గానే ఉంటుంది. గతంలో మహేష్ తన ఇన్స్టాలో బ్రేక్ఫాస్ట్ చేస్తున్న ఫోటో పంచుకున్నారు. అందులో ఉదయాన్నే నానబెట్టిన విత్తనాలు, ఓట్స్తో చేసిన ఆహారం తీసుకుంటున్నాడు. అలాగే రోజు కఠినమైన వర్కౌట్స్ చేస్తుంటారు. ఫిట్నెస్ కోసం మహేష్ రోజు రన్నింగ్, సైక్లింగ్, స్లిమ్మింగ్, అలాగే white weight lifting, functional training వంటి వ్యాయామాలు చేస్తూ ఉంటారట. రెగ్యులర్ వర్కౌట్స్తో పాటు యోగా, మెడిటేషన్ కూడా మహేష్ చేస్తూ ఉంటాడు. అలాగే మహేష్ ఎప్పుడు తన జిమ్ వర్కౌట్స్ ఫొటోస్ సైతం షేర్ చేస్తూ ఉంటాడు. బాడీ షేప్ను మెయింటైన్ చేయడానికి స్పెషల్ ఎక్సర్సైజ్లు కూడా మహేష్ చేస్తూ ఉంటాడట. జోన్ టూగా పిలిచే ఏరోబిక్స్ని కూడా మహేష్ ప్రిఫర్ చేస్తాడు. వాస్తవానికి ఇలాంటి ఏరోబిక్స్ ఎక్కువగా అథ్లెట్స్ చేస్తూ ఉంటారు. అలాంటి వాటి వల్ల మహేష్ ఎప్పుడూ యంగ్గా ఉండే డైనమిక్గా కనిపిస్తూ ఉంటాడు. ఇకపోతే ఫిట్నెస్ కాపాడుకోవడానికి మహేష్ బాబు కఠినమైన డైట్ ప్లాన్ను పాటిస్తూ ఉంటాడు. ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, కొవ్వులు వంటి అన్ని అవసరమైన పోషకాలు కలిగి ఉన్న సమతుల్య ఆహారాన్ని తీసుకుంటాడు. అలాగే ప్రాసెస్ చేసిన జంక్ ఫుడ్కు దూరంగా ఉంటాడు. కేవలం ఇంట్లో చేసిన ఆహార పదార్థాలను మాత్రమే తీసుకుంటారు. తన ఆహారంలో పండ్లు, లీన్ మాంసాలు, చేపలు, కూరగాయలు, మొలకెత్తిన విత్తనాలు, బ్రౌన్ రైస్ ఉండేలా చూసుకుంటాడు. అలాగే నీరు ఎక్కువగా తీసుకుంటాడు. తన డైట్ ప్లాన్లో షుగర్ను పూర్తిగా అవాయిడ్ చేస్తాడని టాక్. అయితే భోజనాన్ని తక్కువ మొత్తంలో రోజుకు ఆరు సార్లు తినేలా మహేష్ డైట్ను ఫాలో అవుతుంటాడు. రియల్ లైఫ్తో పాటు రియల్ లైఫ్లోనూ ఎంతో అందంగా కనిపించే మహేష్కు ప్రత్యేక డెర్మటాలజిస్ట్ కూడా ఉన్నారట. స్టైలిస్ట్ అండ్ డాషింగ్ లుక్లో మహేష్ షేర్ చేసే ఫోటో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉంటాయి. భారతీయులే కాదు విదేశాల్లోనూ మహేష్ బాబుకు ఫాలోయింగ్ ఓ రేంజ్లో ఉంది. ఇటీవల షేర్ చేసిన ఫోటోల్లో మహేష్ మరింత స్టైలిష్గా ఇరవై ఐదేళ్ల యువకుడిగా కనిపిస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా దర్శకధీరుడు రాజమౌళితో మహేష్ పాన్ ఇండియా మూవీలో నటిస్తున్నారు. అందులో మహేష్ లుక్స్ ఎలా ఉండబోతున్నాయి అన్న దానిపైన ఫ్యాన్స్లో ఇప్పటి నుంచే ఎగ్జైట్మెంట్ మొదలైంది.